ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం కావస్తా ఉంది. ఎన్నికల మేనిఫెస్టోలో కూటమి ప్రభుత్వంగా ఉన్నటువంటి తెలుగుదేశం కావచ్చు, జనసేన కావచ్చు, సంవత్సరానికి లక్షలాది ఉద్యోగాలు ఇస్తాము అని చెప్పి మేనిఫెస్టోలో పెట్టారు. కానీ నేటి సంవత్సరం పరిశీలిస్తే ఏ ఒక్క ఉద్యోగం కూడా ఇచ్చినటువంటి పరిస్థితి లేదని స్పష్టంగా అర్థమవుతూ ఉంది. ఇది పరిశీలిస్తే ఈరోజు కూటమిలో భాగస్వామ్యంగా ఉన్నటువంటి బీజేపీ చేసినటువంటి వాగ్దానాన్ని మనం ఒకసారి గుర్తుచేసుకోవాలి. దేశ ప్రధానిగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగులో భారతదేశం మొత్తంగా ఊరు వాడ తిరిగి నన్ను ప్రధాని చేయండి, ఈ దేశంలో నిరుద్యోగం పెరిగిపోయింది, నేను గనక వస్తే ఇంటికి ఒక ఉద్యోగం, సంవత్సరానికి కోటి ఉద్యోగాలు అని చెప్పి చెప్పినటువంటి పరిస్థితి ఉంది. ఎనిమిది సంవత్సరాల కాలంలో రెండోసారి బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎనిమిది సంవత్సరాల కాలంలో కేంద్రంలో ఉన్నటువంటి పార్లమెంటు జరిగేటువంటి సమయంలో వీసీకే పార్టీ సంబంధించినటువంటి ఒక ఎంపీ, సిపిఎం పార్టీ సంబంధించిన ఒక ఎంపీ ఇద్దరు కూడా పార్లమెంట్ని ప్రశ్నేశారు. ఎనిమిదేళ్ల కాలంలో ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారని చెప్పి అడిగారు. కానీ పార్లమెంట్ సాక్షిగా కేంద్ర సాధికార శాఖ మార్చులు పెట్టిన రిపోర్ట్ని మనం పరిశీలిస్తే ఎనిమిదేళ్ల కాలంలో ఎనిమిది లక్షల డెబ్బై రెండు వేల రెండు వందల నలభై ఆరు ఉద్యోగాలు ఇవ్వాల్సి ఉంటే ఇవ్వలేమని చెప్పి చెప్పి చెప్పాడు. అంటే నిసిగ్గుగా చెప్పారు. అదే బాటన ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ఆ కూటమి చింతా ఉన్నారు. ఈరోజు డిఎస్సి అన్నారు, డిఎస్సి ఒక్క టీచర్ పోస్టు భర్తీ చేయలేదు. ఆంధ్రప్రదేశ్లో చాలా టీచర్ పోస్టులు భర్తీలో భర్తీ కావాల్సి ఉన్నాయి. అదే కాకుండా ఎస్సీ ఎస్టీలకి బ్యాక్లాగ్ పోస్టులు వేలాదిగా మిగిలిపోయి ఉన్నాయి గత పది సంవత్సరాలుగా. అంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్న రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా ఒక బ్యాక్లాగ్ పోస్టు భర్తీ చేయలేదు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా వైసీపీ ప్రభుత్వం ఉంటే ఒక్క పోస్టు భర్తీ చేయలేదు. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ ఎస్టీ బ్యాక్లాగ్ పోస్టులు వేలాదిగా మిగిలి ఉన్నాయి, వీటిని భర్తీ చేయలేదు. మరి ఉద్యోగాలు ఎవరికి ఇచ్చారు? కాబట్టి ఈరోజు నిరుద్యోగాన్ని భర్తీ చేస్తామని చెప్పినటువంటి పాలకులు బీజేపీ కావచ్చు, చంద్రబాబు నాయుడు కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఏ ఒక్క ఉద్యోగాలు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. రెండోది, కూటమి ప్రభుత్వం ఈ మధ్యకాలంలో సచివాలయ ఉద్యోగులను తొలగిస్తామని చెప్పింది. కానీ సచివాలయ ఉద్యోగులు ఏదైతే వాలంటీర్లుగా ఉన్నారో వైసీపీ ప్రభుత్వంలో వాళ్ళకి పదివేల రూపాయలు ఇస్తామని చెప్పింది. కానీ ఈరోజు ఒక్క సచివ వాలంటీర్ని తీసుకోలేదు, సచివాలయ ఉద్యోగాలు భర్తీ చేయలేదు. పైగా సచివాలయ ఉద్యోగులు ఉన్న వాళ్ళని క్రమంగా భర్తీస్తా భర్తీస్తామని చెప్పి చెప్పారు. కాబట్టి ఉద్యోగాలు తొలగించే పనిలో ఉన్నారు తప్ప ఉద్యోగాలు ఇచ్చేటువంటి పరిస్థితులు లేదు.